నమస్తే, నా పేరు జనసేన జానీ, పాలకొండ నియోజకవర్గం శ్రీకాకుళం జిల్లా సంయుక్త కార్యదర్శి. రేపు పాలకొండ నియోజకవర్గంలో జనసేన పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ నిమ్మక జయకృష్ణ గారు నామినేషన్ సీతంపేట ఐటీడీఓ దగ్గర 24 బుధవారం ఉదయం 10 గంటలకు నామినేషన్ వేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు సీతంపేటకి ఉదయం 10 గంటల అయ్యేసరికి చేరుకోవాలి. అలాగే బామిని, సీతంపేట, పాలకొండ, వీరఘట్టం బీజేపీ, టీడీపీ, జనసేన మండల నాయకులు, గ్రామ నాయకులు, నియోజకవర్గ నాయకులు అందరూ కూడా ముందు రోజుగా ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళి తమ తమ గ్రామాల్లో పర్యటించి జయకృష్ణ గారి నామినేషన్కి బయలుదేర్చే భారీ సంఖ్యలో బయలుదేరించే విధంగా కార్యక్రమం చేయాలని, ఈ యొక్క సంఖ్య రోడ్ షో చూసేటప్పుడు ఎలా ఉండాలంటే జయకృష్ణ గారు నామినేషన్కి వెళ్తున్నారా లేదా జయకృష్ణ గారి గెలుపుతో ఊరేగింపుగా తీసుకొస్తున్నారు అనే విధంగా భారీ జనసంఖ్యతో జనాలు తండోపతండాలుగా రావాలని, మరి గాజు గ్లాసు గుర్తుకి అత్యధిక ఓటు మెజార్టీతో గెలిపించడానికి బీజేపీ, టీడీపీ బలపరిచిన ఉమ్మడి అభ్యర్థి జనసేన పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ నిమ్మక జయకృష్ణ గారిని గెలిపించవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం. జై జనసేన.